నిత్యం ఏదో ఒక ప్రాంతంలో మహిళలపై అత్యాచారాలు, మానభంగాలు జరుగుతూనే ఉన్నాయని హ్యూమన్ రైట్స్ సభ్యులు విచారం వ్యక్తం చేశారు. నేరస్తులకు కఠినమైన శిక్షలు అమలు చేయడంలో పోలీసు వ్యవస్థ విఫలమవుతోందని, దోషులను కఠినంగా శిక్షలు పడే విధముగా అధికారులు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఇటీవలే చనిపోయిన అనూష కుటుంబ సభ్యులను హ్యూమన్ రైట్స్ జిల్లా చైర్మన్ వీణాగౌడ్ మరియు హ్యూమన్ రైట్స్ జిల్లా కార్యదర్శి పుప్పాల గీత తోటి మహిళలతో కలిసి పరామర్శించారు. కుటుంబ సభ్యులను ఓదార్చి పిల్లలకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ అనూష హత్య ఘటనకు కారకుడైన వినోద్ రెడ్డికి కఠినమైన శిక్షలు అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. సమాజంలో రోజు రోజుకు మహిళల పట్ల అత్యాచారాలు, మానభంగాలు పెరిగిపోతుండటం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మహిళలకు రక్షణ అనేది కరువైందని, ఘటనకు కారకుడైన హంతకుడికి సరైన శిక్షలు అమలు చేయకపోవడం వల్ల మహిళలపై అఘాయిత్యాలు మితిమీరిపోతున్నాయని, ప్రభుత్వం దోషులను తప్పించే విధంగా వ్యవహరిస్తున్నారని వారు విమర్శించారు. మహిళలపై జరిగే ఘటనలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని వారన్నారు. కార్యక్రమంలో పుప్పాల వనజ తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
మీడియా మిత్రులకు ముందుగా నమస్కారం అండి. మహిళలు ఈ రోజు జరిగిన అన్యాయానికి మహిళలు అందరూ స్పందించి ప్రతి ఒక్కరికి అవగాహన, ఇది పెద్ద మనకు ఒక గుణపాఠం లాగా, ఎక్కడ కూడా మన మహిళలకు మళ్ళీ అన్యాయం జరగకుండా మనం ముందు జాగ్రత్త కొద్దీ అందరం కలిసికట్టు ఉండి ఎవరికన్నా ఏ బాధ వచ్చినా కానీ అందరం స్పందించాలి. ఒక్కరికి అన్యాయం జరిగింది కదా వదిలేద్దామన్న ఆలోచనతోటి ఉండొద్దు. చిన్న పిల్లలు ఉన్నారు. ఈరోజు అనుష అన్యాయం అయిపోయింది.
ఇట్లాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకుందాం. ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ మేము నేషనల్ ఉమెన్ రైట్స్ తరఫున ప్రతి ఒక్కరము మేమున్న ఇక్కడ మహిళలందరము అందరము అందుబాటులో ఉంటాము. ఎట్లాంటి ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ మాకు కాంటాక్ట్ కండి. ఎక్కడ అన్యాయం జరగకుండా ఇప్పటికీ అనూష అందరికీ ఒక గుణపాఠం కావాలి. దీన్నే కానీ భర్తల పట్ల అన్యాయం జరగకుండా, రేపులు, మానభంగాలు, మర్డర్లు ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా అందరం జాగ్రత్తగా ఉండాలని మహిళలందరినీ పదే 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 కోరుచున్నాను.
చెప్పండి.
ధర్పల్లి మండలంలో ఎక్కడ కానీ ఎవరికైనా మహిళలకు అవగాహన సదస్సు కావాలా, మీరు చెయ్యండి అని చెప్తే మేము ఖచ్చితంగా అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తాము. మహిళలను చైతన్యవంతులం చేస్తాము. ఫస్ట్ ధర్పల్లి మండలంలో ఉన్న మహిళలు, మహిళా సంఘాలు అందరూ ఏకమై ఐక్యతతోని ఉండండి. అప్పుడే మన మహిళలకు ఏ అన్యాయం జరగదు, ఎవ్వరు మన జోలికి రారు. ఈరోజు ధర్పల్లి మండలంలో ఒక మహిళ, ఆమెను అనవసరంగా గొంతు నలిమి, గొంతు పిసికి, బాగా టార్చర్ చేసి వాళ్ళ భర్త చంపడం జరిగింది. దానిపైన మేము ఆ పిల్లలకు తగిన న్యాయం చేస్తాము. దాని గురించి పోలీసు వాళ్ళు ప్రొటెక్షన్ ఇస్తున్నారు. అందరు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలి. చనిపోయింది కానీ ఎట్లా ఇష్టం వస్తే అట్లా మాట్లాడకూడదు. ఒక తోటి మహిళను దృష్టిలో పెట్టుకొని ధర్పల్లి మండలంలో ఉన్న మహిళలందరూ ఫస్ట్ ఏకం కండి, అందరూ ఐక్యతతో ఉండండి, చైతన్యవంతులు కండి. ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ధర్పల్లి మండలంలో కానీ ఎక్కడ కానీ మహిళలకు ఎలాంటి బాధలు ఉన్నా మా నేషనల్ హ్యూమన్ రైట్స్ ఎప్పుడూ మహిళలకు అండగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలుపుచున్నాము. మా ఫోన్ నంబర్ కూడా అక్కడక్కడ ఉన్నాయి, తీసుకోండి. ఎవరికైనా ఏ ఆపద వచ్చినా, ఏ టైంలో ఎవ్వరు టార్చర్ చేసినా, ఏదైనా కానీ మేము ముందుండి మీకు న్యాయం చేస్తాం. ఈరోజు అవగాహన లేక పెళ్లిళ్ళైన పిల్లలకు 3 నెలల్లో, 6 నెలల, సంవత్సరంలో చిన్న పిల్లలు పట్టుకొని తొందరలో విడాకులు చేసుకుంటున్నారు. ఆ విడాకులు ఎందుకంటే అవగాహన లేక, తల్లిదండ్రి పట్ల బాధ్యత లేకనా, పిల్లలకు మెచ్యూరిటీ రాకనా ప్రతి ఒక్క మహిళ విడాకులు చేసుకుంటుంది. అలా జరగకుండా ధర్పల్లి మండలం కాకుండా ఇంకా వేరే మండలాలు ఎక్కడైనా మహిళలకు అవగాహన ఏర్పాటు చేస్తాము హ్యూమన్ రైట్స్ తరపున. ప్రతి ఒక్కళ్ళు మహిళలు చైతన్యవంతులై ఎవరిది వాళ్ళు తనను కాపాడుకుని మరి పక్కవారిని కూడా కాపాడడానికి సిద్ధం చేయడానికి మేము ఎప్పుడూ రెడీ ఉంటాము. మీ ధర్పల్లి ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, ఫస్ట్ ఒకరికి అన్యాయం జరిగిందంటే మొత్తం అందరు మహిళలు ఒకటై ఉండండి. దానికి ఏ సహాయ సహకారాలు కావాలన్నా హ్యూమన్ రైట్స్ తరపున మేము ఎప్పుడూ ఉంటామని కోరుచున్నాం.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడికి ధర్పల్లి గ్రామానికి మాకు వచ్చిన ఫస్ట్ ముందుగా మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారం.
ధర్పల్లి సంఘటన దానివల్ల ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ధర్పల్లిలో మొన్న గత 3 రోజుల నాడు జరిగిన సంఘటన, అది ఎంత ఘోరమైన సంఘటన, అది యావత్ ప్రపంచం మొత్తం తెలిసిపోయింది. కాకపోతే మహిళలు, స్పెషల్గా మహిళలకి మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఇది. సమాజంలో రక్షణ అనేది కరువైంది. సమాజంలో మహిళలకి రక్షణ అనేది కరువైంది. చెప్పుకోవాలంటే న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, ప్రభుత్వం ఉంది, అధికారులు ఉన్నారు, కానీ వాళ్ళ వల్ల ప్రయోజనం లేకుండా పోతుంది. మహిళలకి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా మనం పొద్దున లేచినప్పటి నుండి చూస్తున్నాం. ఫేస్బుక్లో కానివ్వండి, యూట్యూబ్లో, వాట్సాప్ స్టేటస్లలో ప్రతి ఒక్క న్యూసెన్స్ చూస్తున్నాం మనం. ఎక్కడో ఏదో జరిగింది, ఎక్కడో ఏదో జరిగిందని ప్రతి ఒక్క మహిళ గ్రహిస్తుంది. కానీ ఎందుకు ముందుకు రావట్లేదు? ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? ప్రతి ఒక్క మహిళ ఆలోచించాలి. ఎక్కడో ఎవరికో జరిగింది కదా ఈ సమస్య, మా దాకా రాలేదు కదా అని అనుకోకుండా మనకు అందుబాటులో ఉన్న ఏ ఇన్సిడెంట్స్ జరిగినా కానీ ప్రతి ఒక్కరూ వెళ్ళి తనకు తోచిన సహాయం తనకంటూ చెయ్యాలి అని నా అభిప్రాయం. ఎందుకంటే మొన్న రీసెంట్గా మేము చూసినాం, బాధ కలిగిన వాళ్ళు రిలేషన్లో ఫ్రెండ్స్ పరంగా ఆ బాధితురాలు ఇక్కడ ఎవరైతే ధర్పల్లిలో చనిపోయింది అమ్మాయి, ఆ బాధితురాలుకి కావలసిన వాళ్ళు మటుకే ఎక్కువ కష్టపడ్డారు. వచ్చి చూసుకుంటూ వెళ్ళిపోయినారు చాలామంది. ఎందుకంటే అట్లా నేను ఏం అనట్లేదు, కాకపోతే ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా కానీ మహిళలకి మేమున్నాము అని ఒక ఆ నమ్మకం అనేది కల్పించాలని కోరుకుంటున్నాము ఎక్కడైనా కానీ. కానీ ఒక 3 నెలల పసికందు కానుండి 70 సంవత్సరాల వృద్ధురాలి వరకు మానభంగాలు, అత్యాచారాలు, అవమానాలు, హత్యలు ఇవన్నీ ఎన్నో జరుగుతున్నాయి. ప్రతిరోజు చూస్తున్నాం. చాలా బాధ, ఆ బాధ, అవమానం, బాధ తట్టుకోలేక ఒక్కొక్కరు ఆత్మహత్యలు చేసుకోవడం, ఇంట్లో భర్తల ద్వారా, అత్తమామల ద్వారా నరకయాతన పడి ఆత్మహత్యలు చేసుకోవడం, హత్యకి గురవడం, ఇట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి. కానీ ప్రభుత్వం బాధితుడు ఎవరైతే బాధితుడు ఉన్నాడో వాడికి ప్రొటెక్షన్ ఇచ్చి వాణ్ణి పట్టుకొని వాడు జైల్లో ఉన్నాడు, వాడు అక్కడున్నాడు, ఇక్కడున్నాడు అని మాకు చూపించి వాడికి ముప్పూటల మూడు పూటలు తిండి పెట్టి వాడికి ప్రొటెక్షన్ ఇస్తున్నారు.
సంవత్సరమో 2 సంవత్సరాలు శిక్ష వేస్తారు, లేకపోతే బెయిలో గీలోతో బయటకు వచ్చేస్తాడు. కానీ చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళని ఎవరు చూసుకుంటారు? ప్రభుత్వం మా ఈ బాధ, మా ఈ ఆవేదన ఇవన్నీ గ్రహించి శిక్ష ఎట్లా ఉండాలంటే అది వాడు తప్పు చేసినా కానీ ఇంకొకడు తప్పు చేయడానికి చూడడానికి ఆలోచిస్తేనే కానీ ఆ శిక్ష చూస్తే అంత భయపడాలి. కఠినంగా శిక్షించాలి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ప్రతి ఒక్క మహిళ గ్రహించాలి, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మేము మొన్న ఈ ధర్పల్లిలో జరిగిన సంఘటనకి మేము స్పెషల్గా మేము ఎవరో పిలిస్తే రాలేదు. మేము వేరే పని మీద వెళ్ళి మేము మార్గ మధ్యలో వస్తుండగా ఈ సంఘటన చూసి మేము మధ్యలో ఆగి ఆవేదన బాధతోని మా NHRPF protection forum, జాతీయ మానవ హక్కుల సంఘం, దీని ముఖం మేము అక్కడ ఆ రైట్స్తో మేము అక్కడ వెళ్ళి సాటి మహిళకి మేము అక్కడ వాళ్ళ బాధ చూసి మేము అక్కడ నిరసన చేయడం జరిగింది. సిపి సార్ రావాలి అంటే ఏసీపీ సార్ వచ్చారు, సమాధానం చెప్పారు. ఆ పిల్లలకి మేము మాట్లాడతాము, పిల్లలకు ప్రొటెక్షన్ ఇస్తాము, నిందితుడిని అరెస్ట్ చేశాము అని మాకు వీడియో కాల్లో కూడా లాకప్లో నిందితుడు ఉన్నాడని చూపించారు. మేము న్యాయం చేస్తాము అని మాకు నమ్మకం ఇచ్చి మాకు ప్రూఫ్ చూపిస్తేనే మేము అక్కడ నుంచి ఆ డెడ్ బాడీని ఇంటికి తీసుకెళ్ళడానికి ఒప్పుకున్నాము. దాన సంస్కారాలు కూడా అయిపోయాయి కదా. ఇప్పుడు ఆ పిల్లలకి సిపి సార్తో కూడా మేము మాట్లాడేసి బాధితుడు వాళ్ళ తండ్రితో సహాయం అందిస్తాము. ఎక్కడ ఏ అన్యాయం ఎక్కడ జరిగినా కానీ మా నేషనల్ హ్యూమన్ రైట్స్ NHRPF నుంచి మేము ప్రతి ఒక్కరం సహసహకారాలు అందిస్తాము. ప్రతి మహిళకి అందుబాటులో ఉంటాము. ఏదున్నా కానీ మా కాంటాక్ట్స్ నెంబర్స్ కూడా ఉంటాయి. మేము ఎల్లవేళలా కృషి చేస్తాము అని కోరుకుంటున్నాం.